పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణ మరింత మెరుగుపరిచే విధంగా రోజువారీ వార్డుల పర్యటన చేపట్టడం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలియజేశారు. ప్రజలందరూ తమ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
పట్టణంలోని పదిహేడు, పంతొమ్మిది వార్డుల్లో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శనివారం ఉదయం పర్యటించారు. Municipal assistant commissioner Lakshmipathi, M H O doctor Nirmala తదితరులతో కలిసి ఆయా వార్డుల్లో పర్యటించి అక్కడ పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. రోడ్డు మీద ఉన్న ఆక్రమణలను తొలగింపజేశారు. ప్రజలందరూ పురపాలక సంఘానికి సహకరించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక కోరారు. ఆక్రమణలు చేయటం, స్థానికులకు ఇబ్బందులు కలిగించటం చేయవద్దని చెప్పారు. పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణ మరింత మెరుగుపరిచే విధంగా మున్సిపాలిటీ నుండి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చైర్పర్సన్ తెలియజేశారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున పదిహేడవ వార్డులోని నిన్న నిన్న శానిటేషన్ మీద కబేలా రోడ్డుకి రావడం జరిగింది. అలానే ఈ ఎంక్రోచ్మెంట్ అనేది పూర్తి స్థాయిలో ఎంక్రోచ్ ఆక్రమించుకోవడం జరిగింది. అది డ్రైనేజీకి అడ్డం కాబట్టి ఇవన్నీ పూర్తిగా మేము తొలగిస్తున్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా సహకరించమని ఒకరోజు మేము టైం ఇచ్చాము. దాన్ని బట్టి ప్రజలు కూడా ఎలాంటి స్పందన లేకుండా ఉన్నారు. దానివల్ల ఈ రోజున ఇక్కడ తీయాల్సి వస్తుంది మేము టౌన్ ప్లానింగ్ వాళ్ళు పెట్టి. దయచేసి ప్రజలందరికీ చెప్పేదంటే ఎంక్రోచ్మెంట్ అనేది ఎప్పుడు లేకుండా ఉండిద్దో శానిటేషన్ అనేది మెరుగుపడిద్దని చెప్తున్న జరుగుతుంది. అలానే ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.